నమస్తే. బోధన్ పరిసర ప్రాంత పేరెంట్స్కి, విద్యార్థి విద్యార్థులకు నా మనవేమనగా, హైదరాబాద్ కార్పొరేట్ విద్య కంటే కూడా బోధన్లో మా విద్యా వికాస్ కాలేజీ అత్యున్నతమైన ప్రమాణాలతో, మంచి లెక్చర్స్తో మేము కాలేజీ నడుపుతూ ఉన్నాం. హైదరాబాద్లో వచ్చిన అనేక బ్రాంచ్లు వచ్చిన ర్యాంకుల కంటే ఒకే ఒక బ్రాంచ్ మా దగ్గర ఉంది. ఆ బ్రాంచ్లో వచ్చేటువంటి మార్కులు కానివ్వండి, ర్యాంకులు కానివ్వండి, హైదరాబాద్ కార్పొరేట్ కంటే ఎక్కువగా మాకు వచ్చేసి మేము గర్వంగా చెప్పగలుగుతున్నాం. నిజం చెప్పాలంటే హైదరాబాద్ యొక్క క- విద్య మొత్తం కూడా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ మాత్రమే జరుగుతూ ఉంది. కానీ మేము మాత్రం పిల్లవాడిని ఎగ్జామినేషన్ పాయింట్తో పాటు ఎడ్యుకేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో పిల్లవాడిని ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చేయటంలో మేము చాలా సక్సెస్ అయ్యామంటానికి ఎలాంటి సందేహం కూడా లేదు. విద్యార్థులకి అటు సేవా దృక్పథంతో ఎన్ఎస్ఎస్ విభాగం, అట్ the same time పటిష్టమైనటువంటి శారీరక మానసిక నిర్మాణం కోసం ఎన్సిసి విభాగాలతోటి, అలానే అకాడమీని స్థాపించి మార్నింగ్ ఆరున్నర నుంచి సాయంత్రం ఏడున్నర వరకు కూడా హైదరాబాద్లో కార్పొరేట్లో పనిచేసి అత్యున్నతమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించుకున్నటువంటి, అనుభవాన్ని సంపాదించుకున్న స్టాఫ్ని ఈరోజు మేము గత మూడు సంవత్సరాల నుంచి బోధన్లో మెయింటైన్ చేయడం వలన ఈ సంవత్సరం హైదరాబాద్ కార్పొరేట్ కాలేజీకి ధీటుగా మాకు ర్యాంకులు వచ్చిన ఎలాంటి సందేహం కూడా లేదు. కొంచెం ఆపు చెప్తాను. ముఖ్యంగా నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, మీ దగ్గరలో ఉన్న కాలేజీల్ని ఏదో ఊహించి అటు హైదరాబాద్కో అయితే అటు వేరొక ప్రాంతానికో కార్పొరేట్ పేరు పంపించే ముందు ఒక్కసారి పంపించే ముందు ఒక్కసారి మా దగ్గర రండి, మాతో మాట్లాడండి, మాకు వచ్చే ర్యాంకులు చూడండి, మేము పడుతున్న కష్టం చూడండి. అంటే గత సంవత్సరం అంటే ఈ సం- ఈ సంవత్సరం ఈ సంవత్సరం మాకు వచ్చినటువంటి ర్యాంకులు అటు జేఈ మెయిన్స్లో చూద్దాం చూస్తే రెండు ఆల్ ఇండియా ర్యాంక్ రెండు వందల డెబ్బై ఎనిమిది, మూడు వందల యాభై, ఐదు వందల నలభై ఆరు, ఎనిమిది వందల యాభై ఎనిమిదితో పాటు సుమారు ఇరవై ఐదు మంది క్వాలిఫై అయ్యారండి. మొత్తం నలభై మంది క్వాలిఫై చేసాము వచ్చి. అలానే ఎంసెట్లో కూడా ఆల్మోస్ట్ కార్పొరేట్కి ధీటుగా ఒక వెయ్యి మూడు వందల తొంభై నాలుగు, ఆరు వేల ఎనిమిది డెబ్బై తొమ్మిది, ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఎనిమిది, అలానే పదివేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, అలానే ముప్పై ఏళ్ళు ర్యాంకులు లోపల సుమారు ఇరవై మంది పిల్లలకి మేము తెప్పించగలిగామండి. దానికి కారణం పిల్లవాడు కష్టపడ్డాడు, మా సార్లు కష్టపడ్డారు. మేము ఎప్పటికప్పుడే మోటివేషన్ స్పీచెస్ ద్వారా, వాళ్ళ యొక్క వ్యక్తిగత వ్యక్తిగత శ్రద్ధ ద్వారా వాళ్ళని ఎప్పటికప్పుడే మోటివేట్ చేసుకుంటూ మేము వాళ్ళని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వైపు వాళ్ళని ప్రయత్నం చేసే విధంగా తయారు చేస్తున్నాం.
దాంతోపాటు మార్కులతో కూడా మేము వెనకబడలేదండి. ఆ ప్రతి పిల్లవాడికి కూడా బైపీసీలో రాష్ట్ర స్థాయి రెండు నాలుగు వందల ముప్పై ఏడు మార్కులు నాలుగు వందల నలభైకి, నాలుగు వందల ముప్పై ఆరు మార్కులు నాలుగు వందల నలభైకి, నాలుగు వందల అరవై నాలుగు మార్కులు ఎంపీసీలో నాలుగు వందల డెబ్బైకి, అలానే నాలుగు వందల అరవై మూడు మార్కులు సుమారు ఆరుగురికి కూడా మేము మార్క్స్ తెప్పించగలిగామండి. అటు మార్కుల్లో కావచ్చు, ఇటు ర్యాంకుల్లో కావచ్చు, శారీరకటువంటి సామర్థ్యంతో పాటు మానసిక సామర్థ్యంతో పాటు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ చేస్తూ పిల్లవాడి యొక్క భవిష్యత్తుకి పునాది వేస్తున్న ఏకైక కళాశాల విద్యా వికాస్ జూనియర్ కళాశాల చెప్పడంలో నేను సందేహించట్లేదు. మీరు కూడా మా పైన నమ్మకం ఉంచి హైదరాబాదు అనవసరంగా ఖర్చులతో పాటు పిల్లవాడి యొక్క అనారోగ్యం గురి చేసేటప్పుడు ఒక్కసారి ఆలోచించి మా కాలేజీకి రండి, మాతో మాట్లాడండి. తద్వారా మీ పిల్లవాడి యొక్క భవిష్యత్తుకి మంచి పునాది వేయవలసిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను. అంతేగాని ఏదో వేరే వాళ్ళ పిల్లలు పోయారు కదా, వేరే పిల్లలు బాగా డబ్బున్నోళ్ళు పోయారు కదా, మేము పోకపోతే ఎట్లా అని ఒక క్రేజీ తోటి హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. అంతకంటే గొప్ప ఎడ్యుకేషన్ ఇస్తామని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నాను, నమ్మకంగా చెప్తున్నాను. దయచేసి ఒక్కసారి కాలేజీకి వచ్చి మాతో మాట్లాడి మీ యొక్క బిడ్డ కోసం సరైన నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. All the best, God bless you, thank you and thank you very much.
Vidya Vikas Icon Academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా M P C, EAMCET, I I T mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long time coaching ద్వారా టాప్ టెన్ కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్ రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone zero eight four six seven triple two eight five six, nine double four zero four seven four three nine eight, seven five six nine two seven four two nine zero, nine four nine four nine five nine eight nine five.